సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
జగన్ పై హత్యాయత్నం కేసులో బెయిల్పై విడుదలైన కోడికత్తి సీను తెలుగుదేశం పార్టీలో చేరాడు. కోనసీమ జిల్లాలోని తానేలంకకు చెందిన జనిపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి సీను టీడీపీ తీర్థం పుచ్చుకున్నాడు. తన అన్న సుబ్బరాజు కుటుంబంతో పాటు గ్రామానికి చెందిన మరికొన్ని కుటుంబాలు కూటమి అభ్యర్థి బుజ్జిబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారు. వారందరికీ బుజ్జిబాబు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కోడికత్తి సీను మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి అంటే నాకెంతో అభిమానం. ఆయన ముఖ్యమంత్రి కావాలని నేను చేసిన ప్రయత్నం ఫలించినా నా జీవితం మాత్రం 5 ఏళ్లు కటకటాల వెనక మగ్గిపోయింది. రాష్ట్రంలో అన్ని పార్టీల వారు నాకు సంఘీభావం తెలిపారు. కానీ నేను అభిమానించిన వైఎస్ఆర్సీపీ నుంచి మాత్రం ఏ ఒక్కరూ సహకరించలేదు. ప్రస్తుతం నేను బతికి ఉండడానికి కారణం ఎస్సీ సంఘాలు, ప్రతిపక్షాలే అని చెప్పారు కోడికత్తి సీను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.